వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలో బద్వేల్ నియోజకవర్గం జనసేన సమన్వయకర్త బసవి రమేష్ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. రాబో 2024 ఎలక్షన్లకు సంబంధించి టీడీపీ జనసేన ఎన్నికల పొత్తులో భాగంగా గెలుపే లక్ష్యంగా ఎన్నికల కార్యాచరణపై మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో బద్వేలు మండల నాయకులు బాల నరసింహులు, తరుణ్, మండల నాయకులు వెంకటేష్ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సిద్ధంగా ఉన్నది. ప్రతి బూత్లో జనసేన పార్టీ సిద్ధంగా ఉన్నారు. మేము ఎనీ టైం ఎలక్షన్ వచ్చినా ముంగడి పోవడానికి ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు వచ్చినా సరే మేము కూడా ముంగడికి తీసుకుపోవడానికి జనసేన పార్టీ తరఫున అది జనసేన అభ్యర్థి లేకుంటే టీడీపీ అభ్యర్థి అనేది శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు, అలానే నారా చంద్రబాబు గారు ఈ నియమిస్తారు. అది త్వరలోనే అభ్యర్థి ఎవరు అనేది ప్రజల్లో కూడా వస్తుంది, సంకేతం వస్తుంది, ఎవరెవరు అని అంటున్నారు. అవి గత 20 సంవత్సరాల నుంచి వేలుతున్న మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు ఈ 20 సంవత్సరాలు ఏం చేశారు అసలు ప్రజలకు? ప్రజలకు ఎవరు చేసింది ఏమీ లేదు. వాళ్ళ ఇళ్లలో జోబులు నింపినారు తప్ప, వాళ్ళ ఇళ్లలో వాళ్ళ డబ్బులు దోచుకున్నారు తప్ప, ఈ రోడ్డు బాగాలేదు, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు. ఇప్పటికిప్పుడు బద్దెల చెరువు నింపిన పాపానికి సోమశిల బ్యాక్ వాటర్ నుంచి తీసుకురాలేదు. ఏం చేశారు వీళ్ళు? మీరు ఒకటి గుర్తించండి, బద్వేలు నియోజకవర్గం ప్రజలారా, 2,60,70,000 ఓటు బ్యాంక్ మన వాళ్ళు ఉన్నారు, ప్రజలందరూ ఉన్నారు. మీరు గుర్తించాలా? 20 సంవత్సరాలు ఒకే పార్టీకి మీరు అంకితం అయిపోయినారు.